నమస్తే, welcome to federal Andhra Pradesh. నేను కేకే. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా మొత్తం వైసీపీ అధినేత జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనే ఒక అంశం అయితే మళ్ళీ తెర మీదకి వచ్చింది. అయితే దాంట్లో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే మాట్లాడటానికి అవకాశం ఇవ్వండి, మైక్ ఇవ్వండి అని జగన్ అభ్యర్థించటం, చెప్పటం, దానికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది తర్వాత పెడితే, ఈ విషయంలో అసలు ప్రతిపక్ష హోదా నిరాకరించటం దీన్ని ఒక రాష్ట్ర సమస్యగా చూడాలా, లేకపోతే ఇది రాజ్యాంగబద్ధంగా జాతీయ స్థాయిలో ఒక మనస్సాక్షిగా చూడాల్సిన అవసరం ఉందా అనే ఒక చర్చ అయితే దాని మీద నడుస్తుంది. ఇక్కడ ఈ విషయంలో ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు, తర్వాత సాంబయ్య గుడిమేడ అసోసియేట్ ఎడిటర్, ఈ దీంట్లో కియా యూనివర్సిటీ అసోసియేట్ ఎడిటర్గా కూడా ఉన్నాడు. ఆయన రాసిన ఒక వ్యాసంలో, కథనంలో ఆసక్తికరమైన విషయాలు, అంటే దీన్ని ఏ విధంగా చూడాలి అనే దాని మీద ఆయన చక్కగా చెప్పడం జరిగింది. దీంట్లో చూసినట్టయితే ఇక్కడ ఏపీలో మొత్తం ఉన్న 175 సీట్లలో 10వ వంతు స్థానాలు రాలేదు కాబట్టి 11 సీట్లకే వైసీపీ పరిమితం అయింది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు అనేది అక్కడ అధికార పక్షం కానీ చేస్తున్న వాదన. అయితే ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వక్కర్లేదు అని. దీన్ని ఏ విధంగా అంటే గణాంకాల పరంగా ఇది కరెక్ట్ వాదన. అయితే దీన్ని మనస్సాక్షిగా చూస్తే, అంటే ప్రజాస్వామ్యబద్ధంగా చూస్తే ఈ వాదన కరెక్టా అనే ఒక సద్విమర్శ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ప్రతిపక్ష హోదా అనేది మనకి మొదట మన దేశం రాజ్యాంగంలోకి తీసుకునేటప్పుడు ఈ రాజ్యాంగ దాంట్లో సరైన నిర్వచనం ప్రతిపక్ష హోదాకి ఇవ్వలేదు. అది ప్రధాన కారణంగా ఉందనేదైతే ఆయన ఇక్కడ ఈ సాంబయ్య చెప్పిన విశ్లేషణలో ఉంది. అయితే ఇక్కడ దీంట్లో మనం చూసినట్టయితే ఇక్కడ ప్రతిపక్ష హోదా అనే కాన్సెప్టు ఇది బ్రిటన్లో 1937లో ఇక్కడ వెస్ట్ మినిస్ట్రీ సాంప్రదాయం నుంచి దీన్ని తీసుకున్నది. అక్కడ అది ప్రారంభమైంది. ఎందుకంటే అక్కడ ప్రతిపక్షం లేకపోతే, అంటే ఒక అధికార పక్షమే ఉంటే మొత్తం దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉండరు, అది ప్రజాస్వామ్యయుతంగా ఉండదు అనే ఒక ఉద్దేశంతో ఆ నియమాన్ని కానీ అది బ్రిటన్లో 1937వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ దీన్ని మనకి మన రాజ్యాంగం 1950 పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ అమల్లోకి వచ్చినప్పుడు ఇక్కడ చట్టపరంగా రాజ్యాంగంలో ప్రధానమంత్రి, స్పీకరు, గవర్నర్లు, రాష్ట్రపతి వీళ్ళ మొత్తం వీళ్ళ పాత్ర ఏంటి అనే దానికి స్పష్టమైన కొన్ని నియమాలు కానీ నిబంధనలు కానీ దీన్ని వర్తింపజేసే అదంతా కూడా రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతిపక్ష హోదా అనే విషయాన్ని మాత్రం అక్కడ ప్రస్తావించలేదు. అదే ఇప్పుడు రాజ్యాంగపరంగా దాని మీద పోరాటానికి అందరికీ కూడా అవకాశం లేకుండా పోయింది. అయితే ఇక్కడ చూసినట్టయితే మొదటి నుంచి ఆ పరీక్ష ఎప్పుడు ఎదురైంది అంటే 1950లో రాజ్యాంగపరంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 1952 సాధారణ ఎన్నికల అప్పుడు మొత్తం కూడా ఉన్న 489 స్థానాలకి కాంగ్రెస్ పార్టీ 364 స్థానాలు గెలిచింది. అప్పుడు మొత్తం కూడా అప్పుడు సిపిఐ కమ్యూనిస్ట్ కూటమిగా ఉన్న సిపిఐ 16 స్థానాలకే పరిమితమైంది. అయితే దాన్ని ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనే సంశయం అప్పుడే తలెత్తింది. ఆ విషయంలో అప్పటి ప్రధానిగా ఉన్న నెహ్రూ ఒక చక్కని సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. అక్కడ దానికి సిపిఐకి చెందిన ఏకే గోపాలన్కి ప్రతిపక్ష నాయకుడి హోదా అప్పుడే నెహ్రూనే ఇవ్వటం జరిగింది. అయితే అది ఒక ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ అప్పట్లోనే 1952 సాధారణ ఎన్నికల్లోనే సిపిఐ నేతకి ప్రతిపక్ష హోదాని ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే ఈ ప్రతిపక్షం లేని ప్రభుత్వం అనేది ఆత్మ లేని శరీరం లాంటిది అని ఎడ్మండ్ బర్గ్ లాంటి వాళ్ళు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఇక్కడ ప్రతిపక్షం అనేది లేకపోతే ప్రభుత్వం చేసిందంతా ఏది పడితే అది చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అనే, అంటే ప్రతిపక్షం లేకపోతే ఆత్మలేని శరీరం లాగానే ప్రభుత్వం నడుస్తుంది అనే ఒక కీలకమైన కామెంట్ కూడా ఎడ్మండ్ బర్గ్ చేయటం జరిగింది. అంటే ఇదంతా కూడా ఇది ప్రజాస్వామ్యయుతంగా దీన్ని చూడాలి అనే ఒక వాదన అయితే స్పష్టంగా వినిపిస్తోంది. ఇది మొత్తం కూడా రాజకీయాల్లో ఉన్న నైతికతకి సంబంధించిన విషయంగానే ఇది కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. 1977లో శాలరీ అండ్ అలవెన్సెస్ యాక్ట్ తెచ్చినప్పుడు ఇక్కడ అప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ప్రతిపక్ష హోదా అంటే ఈ శాలరీ ఎవరికి ఇవ్వాలి, వాళ్ళకి అలయన్స్ ఎవరికి ఇవ్వాలి, వాళ్ళకి సౌకర్యాలు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఎవరికి కల్పించాలి అనే ఒక ఈ నియమం చర్చ వచ్చినప్పుడు ఆ చట్టంలో చేసిన విషయం ఏంటి అంటే 10% అంటే మొత్తం సీట్లలో 10% సీట్లు కానీ గెలుచుకున్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, వాళ్ళకి ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలి అనేదైతే అక్కడ ఆ చట్టంలో తేటం జరిగింది. ఇప్పుడు మొత్తం దాన్ని ప్రామాణికంగా తీసుకొనే ఇప్పుడు మొత్తం రాజకీయం నడుస్తుంది. అయితే రాజ్యాంగంలో మటుకు ప్రతిపక్ష హోదాకి 10% ఇవ్వాలి, 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా అనే ఒక నియమం మాత్రం రాజ్యాంగంలో లేదు. అదే ఇప్పుడు జగన్ చేసే పోరాటం కూడా అదే. ఇక్కడ మొత్తం కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం, అందరూ కూడా అధికార పక్షంలోనే ఉన్నారు, మాదే ప్రతిపక్షం కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అనేది కోర్టులో కూడా జగన్ వాదిస్తున్న అంశం. అయితే ఇక్కడ 175 స్థానాలకి 10% అంటే ఇంచుమించు 18 స్థానాలు వస్తే కానీ అక్కడ ప్రతిపక్ష హోదా, అపోజిషన్ లీడర్ హోదా రాదు. ఏది ఇక్కడ దేని ప్రకారం అంటే శాలరీస్ అండ్ అలవెన్సెస్ చట్టం ప్రకారం అక్కడ నియమం ఉంది కాబట్టి. అయితే రాజ్యాంగంలో మాత్రం ఇది లేదనేదైతే అందరూ కూడా వాదిస్తున్న అంశం. అయితే ఇదే విషయాన్ని సాకుగా చేసుకొని తమిళనాడులో 1990లో తమిళనాడులో కానీ, 2000 సంవత్సరంలో మహారాష్ట్రలో, అదేవిధంగా 2012లో యూపీలో ఇక్కడ ఓడిపోయిన తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వకుండా అక్కడి అధికార పక్షాలు వాటిని నెట్టుకురావటం జరిగింది. అయితే ఇక్కడ రీసెంట్గా 2014లో కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈ స్పష్టమైన తేడా కనిపించింది. ఇక్కడ మొత్తం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాంట్లో 2014లో కాంగ్రెస్ పార్టీకి కేవలం 44 సీట్లే వచ్చినాయి. కాబట్టి 44 సీట్లు 10% సీట్లు రాలేదు కాబట్టి ఇక్కడ ప్రతిపక్ష హోదా అనేది రాహుల్ గాంధీకి కానీ ఎవరికి కూడా ఇవ్వకుండా మొత్తం నడిపేయటం జరిగింది. అది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా ఉంటే అక్కడ చీఫ్ జస్టిస్ నియామకంలో కానీ, విజిలెన్స్ కమిషనర్ నియామకంలో కానీ వీటన్నిటిలో కూడా ఒక చురుకైన పాత్ర పోషించే అవకాశం అయితే ప్రతిపక్ష నాయకుడిగా ఉంటుంది. అయితే ఈ విషయాన్ని దాన్ని అందరూ కూడా గమనించాలి. అయితే దీన్ని మొత్తం అప్పుడు మొత్తం మీద ప్రతిపక్ష హోదా అనేది ఏ విధంగా చూడాలి? గణాంకాలు బట్టి చూడాలా, రాజకీయంగా మనస్సాక్షిని బట్టి చూడాలా, ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్షం అనేది ఉండాలి. ప్రతిపక్షం లేకపోతే అది ఆత్మలేని శరీరం లాంటిది అనే ఒక వాదన్ని కొంతమంది బలపరుస్తున్నారు. అది కాదు, దీన్ని మొత్తం కూడా ఏది ఈ విధంగానే చూడాలి, రాజకీయంగానే చూడాలి, మొత్తం సంఖ్యాబలం ఉండాలి, ప్రజలే ఎన్నుకోలేదు కాబట్టి వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు అనేది అయితే ఇంకో వాదనగా ఉంది. ఏదేమైనా సరే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు ఏపీలో మళ్ళీ, అంటే ఇప్పుడు వర్షాకాల సమావేశాలు జరుగుతున్న సమయంలో ఈ చర్చ అయితే మళ్ళీ ప్రధాన వేదికగా నిలిచింది.